అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 14th November Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. Nikkei as of now Asian మార్కెట్స్లో 0.25% పైగా లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్, షాంఘై రెండు కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. కొద్దిగా ఒక mixed reactions, but in line Asian markets నుంచి అంత గొప్ప పాజిటివ్ సంకేతాలు ఏం లేవు అని చెప్పుకోవచ్చు. నిన్న ముగిసిన యూఎస్ మార్కెట్స్లో కూడా నాస్డాక్ బలహీనంగా క్లోజ్ అవుతా 0.25% మేర, S&P 500 ఫ్లాట్గా, డౌ జోన్స్ కూడా ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో అటు ఏషియన్ మార్కెట్స్ నుంచి సంకేతాలు చూసుకున్నా, యూరోపియన్ యూఎస్ మార్కెట్స్ నుంచి సంకేతాలు చూసుకున్నా కొద్దిగా ఒక మిక్స్డ్ రియాక్షన్సే ఉండేట్టు ఉన్నాయి మార్కెట్స్లో. కాకపోతే మన మార్కెట్స్ బాగా ఓవర్సోల్డ్ జోన్లోకి వెళ్ళిపోయాయి. 10% మేర పీక్ నుంచి కరెక్షన్ అయిన తరుణంలో మేబీ కొద్దిగా రీబౌండ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నప్పటికీ, బట్ అగ్రెసివ్ పొజిషన్స్ తీసుకోవడానికి, లాంగ్ పొజిషన్స్ తీసుకోవడానికి ఏమాత్రం వాతావరణం అయితే అనుకూలంగా లేదు. ట్రేడర్స్ కొద్దిగా పొజిషన్స్ లైట్గా ఉంచుకోవడం మంచిది అనే సంకేతమే most of the technical experts అందరూ కూడా చెప్తున్నారు. Oil could plunge to $40 in 2025 if OPEC unwinds voluntary production cuts. So అదే కనుక జరిగితే మన ఎత్తిన పాలు, మన ఎత్తిన క్రూడ్ ఆయిల్ పోసినట్టే అవుతుంది. సో అది కావాలనే కోరుకుందాం. గోల్డ్ $2,568 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్ $72 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $93,000 మార్క్ని క్రాస్ చేసి కొద్దిగా మళ్ళీ వెనక్కి రావడం, $90,000 పైన బిట్ కాయిన్ ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. AMD to lay off 4% of workforce or about 1,000 employees. ఉద్యోగుల తీసివేత ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. China cuts taxes for home purchases to boost market. So ఇంటి మార్కెట్ని, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ మార్కెట్ని బతికించడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది చైనా. అందులో భాగంగా హోమ్ పర్చేసెస్ మీద ట్యాక్సెస్ని మరింతగా తగ్గించబోతున్నట్టు కూడా ప్రకటించింది. The nation cut home purchase deed taxes to 1% for first and second house buyers of a flats of 140 square meters. అది ఒక మేజర్ అప్డేట్ చైనా నుంచి. ఇక్కడ మరికొన్ని అంశాలు మాట్లాడుకుందాం. వరుసగా మనకి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న కూడా నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. 33వ సెషన్లో కూడా వాళ్ళు అమ్మకాలు చేశారు. అటు 8వ సెషన్లో ఫారిన్ మన డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ బయ్యర్స్గా నిలిచారు. నిన్న 2,502 crores worth of స్టాక్స్ని వాళ్ళు సేల్ చేయగా, మన వాళ్ళు 6,145 crores worth of స్టాక్స్ని నిన్న బై చేశారు. ఎందుకంటే మార్కెట్స్ నిన్న పీక్ నుంచి మంచి కరెక్షన్ వచ్చిన తరుణంలో దీని ఒక బయింగ్ ఆపర్చునిటీగా తీసుకున్నారు కొనుగోళ్లు జరపడానికి.
బ్యాంక్ నిఫ్టీలో weekly options, weekly expiries discontinue చేసింది ఎన్ఎస్సి. ఎందుకంటే సెబీ ఆదేశాలు అనుకోవచ్చు, ఆర్ఎల్స్ రకరకాల కారణాలు. దాదాపు 95-96% మంది ట్రేడింగ్లో నష్టపోతున్నారు అని వచ్చిన డేటాని సెబీ పదే పదే ప్రస్తావిస్తూ ఉన్న తరుణంలో ప్రభుత్వం అండ్ సెబీ కూడా రంగంలోకి దిగి ఈ trading యాక్టివిటీని కర్టైల్ చేయడానికి చేసిన ప్రయత్నాల్లో భాగంగా ఎన్ఎస్సి వీక్లీ ఎక్స్పైరీస్ని ఎండ్ చేస్తోంది. The cut off date set by the regulator to discontinue weekly derivative contracts is November 20. అది మేజర్ అప్డేట్ ఇది. Stocks in News పరంగా కూడా కొన్ని స్టాక్స్ చూద్దాం. ఇక్కడ నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటిలో ఇవాళ Avanti Feeds, Bharat Forge, Ipca, Igarashi Motors, Lemon Tree, Ratnamani Metals, Nava and Hero MotoCorp, Glenmark Pharma ఇవన్నీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. థర్మాక్స్ రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. రెవెన్యూ 13% మేర పెరగక నెట్ ప్రాఫిట్ దాదాపు 25% మేర పెరిగింది. ఐషర్ మోటార్స్ రెవెన్యూ ఫ్లాట్గానే ఉంది. రెవెన్యూ దాదాపు 4% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ 8.3%గా 3% వృద్ధితో 1100 కోట్ల రూపాయలుగా నమోదైంది. నెట్ ప్రాఫిట్ మాత్రం in line with street expectations ఉంది. ఆస్ట్రాజెనకా రెవెన్యూ 31% మేర పెరగక నెట్ ప్రాఫిట్ దాదాపు 27% మేర క్షీణించింది. గోద్రేజ్ ఇండస్ట్రీస్ రెవెన్యూ 22% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 165 కోట్ల రూపాయల నుంచి 489 కోట్ల రూపాయలుగా నమోదైంది. విఆర్ఎల్ లాజిస్టిక్స్ నెట్ ప్రాఫిట్ దాదాపు 82% మేర వృద్ధి నమోదైంది. వోడాఫోన్ గురించి కొద్ది డీటెయిల్గా మళ్ళీ మాట్లాడుకుందాం. సన్ టీవీ రెవెన్యూ 10% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్లో కూడా 12% మేర క్షీణత. మిధాని రెవెన్యూ 15% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 72% మేర వృద్ధి చెందింది. హెచ్ఈజీ రెవెన్యూ 7.5% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ కూడా 15% down. Apollo Tyres revenue 2.5% పెరిగితే నెట్ ప్రాఫిట్ దాదాపు 38% మేర క్షీణించింది. సో ఇలా చాలా స్టాక్స్ ఉన్నాయి. ఈరోజు స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే విప్రో, సహారా ఇంటర్నేషనల్ పెట్రోకెమికల్లో శాప్ ఎస్ అండ్ ఈ టెక్నికల్ భాష మనకు తెలియదు, వీటిని ఇంప్లిమెంట్ చేయటానికి ఇంప్లిమెంట్ కంప్లీట్ చేసింది implementation. Indian Overseas Bank MCLR 5% 1 year tenure మీద ఇవాళ పెంచబోతోంది. Tata Communications, the company will set up unit of Tata Communications Payment Solutions to Australian digital payments and financial services. దాదాపు 400 కోట్ల రూపాయల ఆర్డర్ ఇది ఇంప్లిమెంటేషన్ సంబంధించి. Tata Power, the company arms commission 126 megawatt floating solar projects in Madhya Pradesh.
అలాగే ఐనాక్స్ గ్రీన్ డీమెర్జర్కి సంబంధించి పవర్ ఎవాక్యుయేషన్ బిజినెస్ని పూర్తి చేసింది, అప్రూవ్ చేసింది. ఇవాళ నివా బుపా లిస్ట్ కాబోతోంది. ఇవాళ HAL, Grasim, Hero Moto, Honasa delivery companies results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. వోడాఫోన్ ఐడియా లాసెస్ని కొద్దిగా నేరో చేసుకుంది. 7,176 క్రోర్స్ ఆఫ్ లాసెస్ని కంపెనీ అనౌన్స్ చేసింది. గత ఏడాది ఇదే క్వార్టర్లో 8,738 క్రోర్స్ ఆఫ్ నెట్ లాసెస్ని కంపెనీ అనౌన్స్ చేసింది. రెవెన్యూలో కూడా జస్ట్ ఒక మైన్యూట్ గ్రోత్ అయితే కంపెనీ అనౌన్స్ చేసింది. Varun Beverages qualified institutional placement ద్వారా నిధులు సమీకరించబోతోంది. ₹595 ఆల్మోస్ట్ ఫ్లోర్ ప్రైస్ వీళ్ళు ఫిక్స్ చేశారు. And Reserve Bank of India ఫిబ్రవరిలో రేట్ కట్ ఉండకపోవచ్చు అన్న సంకేతాలే ఉన్నాయి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ దాదాపుగా 14 నెలల గరిష్ట స్థాయికి చేరి 6.2%గా నమోదైంది అక్టోబర్ నెలలో. అప్పర్ టాలరెన్స్ బ్యాండ్ని కూడా బ్రీచ్ చేసింది. So most of the middle class అంతా కూడా తమ పర్స్ని టైట్ చేసుకున్నారు, స్ట్రింగ్స్ని టైట్ చేసుకున్నారు. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిందన్న ఒక సంకేతం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏది ముట్టుకున్నా కూడా బయట మార్కెట్లో విపరీతంగా అటు కూరగాయల దగ్గర నుంచి పప్పు దినుసుల వరకు అన్నీ విపరీతంగా పెరిగిన తరుణంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా స్కోప్ తగ్గిపోతుంది. బట్ ఇన్ఫ్లేషన్ కట్టడి చేయడమే ఏకైక ఉద్దేశంతో పీక్ వడ్డీ రేట్లు పెట్టడం వల్ల మిగిలిన రంగాలన్నీ కూడా హ్యామర్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ లాంటివి బాగా దెబ్బపట్టడం అయితే మనం గమనించవచ్చు ఆన్ గ్రౌండ్లో చూసుకున్నట్టయితే. Swiggy నిన్న అద్భుతమైన, అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, మంచి లిస్టింగ్ కావడం, లిస్టింగ్ గెయిన్స్ తీసుకోవడము, తర్వాత దాదాపుగా 14-15% మేర పెరగటం. జొమాటో ఆల్మోస్ట్ మార్కెట్ క్యాప్లో ఫోర్త్ ప్లేస్లో 2.28 ల్యాక్ క్రోర్స్తో ఉంటే Swiggy 1,00,000 కోట్ల రూపాయలతో ఉంది. సో దానిపైన యునైటెడ్ స్పిరిట్స్, గోద్రేజ్ కన్సూమర్ లాంటి కంపెనీస్ ఉండడం మనం చూస్తున్నాము. ఒక చిన్న కోడ్ అగ్రిగేషన్ కంపెనీగా స్టార్ట్ అయ్యి తర్వాత Swiggyగా ఏ స్థాయిలో పెరిగిందన్న జర్నీని మనం Swiggy చూస్తూనే ఉండొచ్చు. తెలుగు అబ్బాయి శ్రీహర్ష మజేటి. అండ్ ఫస్ట్ పేజ్లో Dalal Street indices hit 5 month low as FPI sale season continues. Foreign portfolio investors అమ్మకాలు కొనసాగుతూనే ఉన్నాయి. సెప్టెంబర్ 27 నుంచి 10% మేర నిఫ్టీలో కరెక్షన్, సెన్సెక్స్లో 9.2% మేర కరెక్షన్. మిగిలిన ఇండస్ట్రీస్తో పోలిస్తే కాస్పీ, హాంకాంగ్ బలహీనంగా ఉంటే చైనా లాంటివి చాలా స్ట్రాంగ్గా పెరిగాయి. చైనా ఎస్ఎస్సి కాంపోజిట్ దాదాపు 11% మేర వృద్ధిని నమోదు చేసింది. Trump's return to boost oil supply, cool price. Trump రావడం వల్ల ఆయిల్ ప్రైజెస్ కూల్ అవుతాయన్నది Hardeep Singh Puri, minister of petroleum చెప్తున్నమాట. ఒక రకంగా మనకు అది పాజిటివ్ అంశమే కావాలి. Matching rev with EV, Hyundai, Skoda, Toyota wait policy, don't want duopoly. So okay, first పేజ్లో అదే అంశాలు.
ఎన్ఎస్సి 45 స్టాక్స్ని ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో కొత్తగా యాడ్ చేసింది. నిన్న సర్క్యులర్ వచ్చింది. అందులో Adani Energy, Adani Green, Angel One, Bank of India, BSE, CDSL, Delhivery, DMart, హడ్కో, Jio Financial, Nykaa, Tata Elxsi, Yes Bank, Zomato, Varun Beverage లాంటి స్టాక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 29వ తారీఖు నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. Reliance Power 2878 crores of profits announce చేసింది. గత ఏడాది ఇదే క్వార్టర్లో 237 crores of net లాస్ని అనౌన్స్ చేసిన కంపెనీ 10 రెట్ల అధిక లాభాలను ఇప్పుడు అనౌన్స్ చేయడం చూడవచ్చు. కాకపోతే పదే పదే రిలయన్స్ పవర్ యాజమాన్యం మీద వస్తున్న నెగిటివ్ వార్తలను బేస్ చేసుకుని మనం ఈ స్టాక్ కొద్దిగా దూరంగా ఉండటమే మంచిది. Tariff hike aids Vodafone Idea ARPU but loss widens on users exit. So user exits కొనసాగుతూనే కంపెనీ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. సామెత ఉంది ఒకటి, అక్క ఆరాటమే కానీ బావ బతకడు అని. సో ఇలా ఈ ఆరాటం అయితే కనిపిస్తుంది. బట్ ఏదో విధంగా ఆ డియోపోలి నుంచి బయటపడటానికి మేబీ వోడాఫోన్ ఐడియా చేస్తున్న ప్రయత్నాలు ఏ మేరకు సఫలీకృతం అవుతాయో మనం చూడాలి. Swiggy tops expectations with the best major listing in a decade. So అది Swiggy గురించి. క్లోజింగ్ ఇష్యూ ప్రైస్ మీద 17% అధిక లాభాలకి ఫైనల్గా క్లోజ్ అవ్వడం. But most of the broking companies అన్నీ కూడా జొమాటోతో పోలిస్తే కొద్దిగా స్విగ్గీకే వాల్యుయేషన్స్ అయితే డీసెంట్ వాల్యుయేషన్స్ ఇవ్వాలి అని చెప్పి భావిస్తున్నాయి. బట్ ఏదైనా సరే కొద్దిగా కరెక్షన్స్లో నిన్న కూడా మనం చెప్పుకున్నట్టు జొమాటో, స్విగ్గీని మనం పోర్ట్ఫోలియోలో ఉంచుకోవాల్సిన స్టాక్స్. మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు కరెక్షన్స్లో ఏదన్నా రాడార్లో పెట్టుకొని ల్యాపప్ చేసుకోండి. Cooking oil prices surge 13% in a month, no post Diwali reprieve. So ఇది కూడా ఇన్ఫ్లేషన్ పెరగడానికి కారణమవుతుంది. ఐషర్ మోటార్స్ నెట్ 8% మేర పెరిగింది. Holding company to house Tata Motors demerged CVPV business. So N Chandrasekaran ఆయన చైర్మన్గా ఉండబోతున్నారు. సో సివిపివి బిజినెస్ని విడదీసి వాల్యూ అన్లాకింగ్లో భాగంగా రెండు కంపెనీస్గా చేయాలని చెప్పి కంపెనీ భావిస్తుంది టాటా మోటార్స్. ఆక్మే సోలార్ 13.1% డిస్కౌంట్తో లిస్ట్ అయింది. బల్క్ డీల్ జరిగింది నిన్న 2302 crores worth Punjab National Bank housing ఫినాన్స్లో. NTPC green IPO ధర నిర్ణయించింది. 10,000 కోట్ల రూపాయల వరకు 10,000 కోట్ల రూపాయల వరకు ఐపీఓ ద్వారా సమీకరించాలని చెప్పి ఎన్టీపీసీ గ్రీన్ ఆలోచన. 102 రూపాయల నుంచి 108 ప్రైస్ బ్రాండ్ వీళ్ళు ఫిక్స్ చేశారు. సో 28th నుంచి మెంటర్షిప్ ప్రోగ్రామ్ ప్రారంభం కాబోతోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో market slips into correction zone, Nifty broader markets fall over 10% from the peak amid strong dollar and inflation. రకరకాల కారణాలు ఇంకా మార్కెట్స్ పడటానికి? డాలర్ స్ట్రెంగ్తన్ అవుతుందా, రూపీ వీకెన్ అవుతుందా, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్ముతున్నారా, చైనాలో వాల్యుయేషన్స్ డీసెంట్గా ఉన్నాయా, మన వాల్యుయేషన్స్ ప్రైజీగా ఉన్నాయా, ఇక చెప్పుకుంటూ వెళ్తే రకరకాల కారణాలు మనం పోస్ట్ మార్టం చేసుకోవడం ఒకటే తప్ప ముందుగానే మనం గెస్ చేసే పరిస్థితి ఉండదు. బట్ చాలా కాలం నుంచి మనం అయితే చెప్తున్నాం, కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ఫండమెంటల్స్ బాగా ఉన్న స్టాక్స్లో మాత్రమే ఉండండి అని చెప్పి Swiggy ఆల్రెడీ డిస్కస్ చేశాం. ఉత్కర్ష్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ 23% మేర క్షీణించింది. ఆల్ టైమ్ లో హిట్ చేయడం చూస్తున్నాం స్టాక్ని. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తర్వాత నిన్న ఏ గ్రూప్లో టాప్ గెయినర్గా నిలిచింది, 8.3% గెయిన్స్. పిఎన్బి హౌసింగ్ ఫినాన్స్లో నిన్న కొద్దిగా సెల్లింగ్ అయితే మనం చూసాం, 6.5%. రెగ్యులర్ వాల్యూమ్స్ పోలిస్తే 19 రెట్ల అధికంగా వాల్యూమ్స్, ఎందుకంటే ఒక బల్క్ డీల్ జరిగింది. కోఫోర్జ్ 6 రోజుల లాభాలకు బ్రేక్ పడింది నిన్న కొద్దిగా. ఆల్కెమ్ ల్యాబ్స్ 1.5% మేర పెరగ, కళ్యాణ్ జ్యువెలర్స్ కొద్దిగా రిజల్ట్స్ వీక్గా ఉన్న తరుణంలో 5% మేర క్షీణించింది. సెంచరీ ప్లై కూడా 6.5% మేర క్షీణించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.